గూ గూ.
ఎన్ని రోజులైందిరా స్నానం చేసి, కంపు కొడుతుందిరా. ఏరా aghori, ఏం చేస్తున్నావు? ఏయ్, నీ మంత్రాలకి చింతకాయలు కూడా రావు కానీ యాక్షన్లు చాలు. కానీ ఏంది, ఏం మంత్రాలు చేస్తున్నావు, ఏంది కథ?
Google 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 Google.
Google, Instagram, Facebook, Malayalam, Tamil Nadu అన్నీ అవసరమా నీకు? తీసారా, తీసారా?
మాతా మాతా, aghori మాతను కించపరుస్తున్నావు.
ఏయ్, ఎవర్రా aghori మాత? ఏయ్, ఇవన్నీ తీసేయ్.
మాతా.
ఏంది ఇవన్నీ? aghori గారిని కూర్చోబెట్టినా, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నా. ఈ కరెక్ట్గా ఆన్సర్లు ఇస్తేనే వీడిని బయటకు వదిలిపెడతా, లేకపోతే వీడిని బొక్కలో వేసేస్తా లోపలికి. మంచి కామెంట్లు పెట్టండి వీడి గురించి. చెడ్డగా పెడితే మాత్రం వీడు అసలు లైఫ్లో బయటికి రాడు. ఏంది, తొందరగా బయటికి రావాలంటే అడిగిన దానికి మంచి క్వశ్చన్లు చెప్పు, లేకపోతే అదేంది చెంచల్ కూడా జైలు తెలుసా ఎట్టుంటుందో?
సరే అడుగు. మా గురువులు,
తినడానికి తిండి కూడా దొరకదు.
నేను మా గురువుల దగ్గరే చిన్నప్పటి నుంచి ఉన్నాను.
మొత్తం గీకి పడేస్తారు. నీ కొత్త మంత్రాలు నేర్పిస్తారు అక్కడ.
సరే అడుగు.
సరే కానీ మంత్రాలు ఏడ నేర్చుకున్నావు నువ్వు?
మా గురువులు గురువుల దగ్గర కేదార్నాథ్లో ఉంటారు.
ఎక్కడ గురువులు? ఎక్కడ ఉంటారు గురువులు? కేదార్నాథ్లో మీ గురువులు.
అవును,
ఎన్ని సంవత్సరాలు అయిందిరా నువ్వు కేదార్నాథ్ పోయి?
12 సంవత్సరాలు
12 సంవత్సరాలు. 12 సంవత్సరాల క్రితం ఏం చేస్తారా నువ్వు?
కేదార్నాథ్లో ధ్యానం చేస్తున్నాను.
12 సంవత్సరాల క్రితం. మరి కృష్ణానగర్లో ధ్యానం ఎవడు చేశాడు రా?
అది చిన్నప్పుడు ఏదో జరిగింది.
చిన్నప్పుడా? ఏం తెలియనప్పుడు కామ కోరికలు పుట్టాయి నీలో చిన్నప్పుడు.
అవును, అప్పుడు 10వ తరగతి చదువుతున్నాను.
ఏ అబద్ధాలు ఆడడానికి సిగ్గుండాలరా నీకు?
నేను అబద్ధాలు ఆడను.
నిజాలు చెప్పు ఇప్పటికైనా.
నేను సనాతన ధర్మం కోసమే నేను పోరాడుతాను.
రే, నువ్వు నిజం చెప్పావనుకో నిన్ను తొందరగా బయటికి తీసుకొస్తా.
నేను నిజమే చెప్తున్నాను. మా గురువుల మీద,
కరెక్టే, కెమెరాని చూసి చెప్పు.
సత్యం. నేను నిజమే చెప్తున్నాను, అంతా నిజమే.
అంతా నిజమే నువ్వు చెప్పేదంతా.
నాకు మత్తు కావాలి, అప్పుడే నీకు నిజం చెప్తాను.
వీడి జీవితంలో వీడేం సాధించలేకపోయాడు. ఏదో సినిమా ఇండస్ట్రీలో పెద్ద యాక్టర్ అవ్వాలనుకున్నాడు. గెటప్లు ఎవడు ఇవ్వాలా, ఇవ్వకపోయేసరికి వీడి గెటప్ని ఈడే క్రియేట్ చేసుకున్నాడు. అమ్మాయిల పిచ్చి ఉంది వీడికి. అమ్మాయిల పిచ్చితో వీడి జీవితాన్ని ఈడే నాశనం చేసుకుండు. ఆ పిచ్చి లేకుండా ఉంటే వీడి జీవితం బాగుండేది. పేదవాళ్ళు పేద కుటుంబంలో పుట్టాడు అని అంటారు చాలా మంది. పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. వీడి జీవితాన్ని వీడే పాడు చేసుకున్నాడు. వీడికి ఫేమస్ అవ్వాలని ఉంది. ఫేమస్ అవ్వడానికి ఏం చేయాలో అర్థం కాక aghori already ఒకటి చేశాడు. వాడిది వీడి కాపీ కొట్టాడు. ఆల్రెడీ మీకు అదంతా తెలుసు. అది కాపీ కొట్టుకొని ఈ వేషధారణ వేసి బిల్డప్లు ఇస్తున్నాడు. ఇప్పుడు జైల్లో పడ్డాడు వీడు. జైల్లో పడ్డ తర్వాత బయటికి ఎలా పోవాలో అర్థం కాక ఇవన్నీ నాటకాలు. ఏం లేదు, నేను ఏదో పీకుతా ఏదో చేస్తా అని. ఇక పక్కనే ఉండగా వీడి మంత్రాల శక్తి ఎందుకు చూపిమను, చూపిస్తారా?
మహాదేవా, మీరు నన్ను పంపించలేకపోతే ఈ స్టేషన్ని ఉంచను నేను.
ఏం చేస్తావు? ఎగిరిపోద్దా స్టేషను?
నా మంత్రాలతో నేను
యమలోకానికి ఎగిరిపోద్దా?
కూలిపోతుంది.
ఓ అమ్మో, ఎప్పుడు?
నా యొక్క శక్తులన్నీ కూడా నా గురువులు, నా ధ్యానం చేసే నా గురువులందరూ ఒక దగ్గర చేరతారు.
ఎన్ని నిమిషాలకి, ఎన్ని గంటలకి, ఎన్ని రోజులకి చేరి పెళ్లి చేశారు నీకు అందరు నీ గురువులంతా.
నన్ను అందరూ ఇది చేయంగానే ఆ మంత్రశక్తితో ఇదేమైనా అవ్వచ్చు, నన్ను బయటికి పంపించేయండి.
బయటికి పంపించాలి. సనాతన ధర్మాన్ని కాపాడుతావా? బయటకు వదిలేస్తా నిన్ను.
ఆల్రెడీ నేను నా వర్షిని కలిసి నేను సనాతన ధర్మం కోసం
ఏ వర్షిని కాదు, వర్షిని వదిలేయి. వర్షిని వదిలేసి సనాతన ధర్మాన్ని కాపాడుతూ మంచి పనులు చేయి, నిన్ను బయటకు వదిలేస్తా నేను.
నేను ఇప్పుడు అప్పుడు ఎప్పుడు చెప్తున్నాను, నేను సనాతన ధర్మాన్నే కాపాడుతున్నాను.
సనాతన ధర్మాన్ని నువ్వు కాపాడుతున్నావు. ఏం కాపాడావు? ఏం పని చేసావు నువ్వు సనాతన ధర్మం?
స్త్రీల కోసం పోరాడుతున్నాను, గుళ్ళ కోసం పోరాడుతున్నాను.
సనాతన ధర్మం అంటే ఏంట్రా?
సనాతన
సనాతన ధర్మం మీనింగ్ తెలియదు వీడికి. మళ్ళీ సనాతన ధర్మం అని కారు మీద రాపించుకున్నాడు.
సనాతన ధర్మం ధర్మం
ధర్మం, అధర్మం అంటే
ధర్మం కోసం పోరాడేవాడు అధర్మం చేయక తప్పదు.
ధర్మం. అరే ధర్మం అంటే ఏంట్రా?
ఒకరికి ఇవ్వుట,
ఇవ్వుట. ఏంటిది అది? పంచుట, పండ్లు పువ్వులు, అదేనా?
ప్రేమని పంచుట, అభిమానాన్ని ఇవ్వుట.
ప్రేమను పంచుట. అమ్మాయిలకి ప్రేమ పంచుట. ఏదన్నా అమ్మాయి కనిపించిందంటే ఆహా భక్తురాలా ఇటు రామ్మా, నేను అఘోరిని, నీకు పునర్జన్మ పుట్టిస్తాను నేనని చెప్పి ఇలా చెయ్యేసి అలా చెయ్యేసి ఏ ఏ నవ్వుతున్నాడు అఘోరి. మామూలు నవ్వట్లా నీ నవ్వు.
అఘోరి
అరే నీ నవ్వు ఇప్పుడు వరకు చూడలేదురా నేను, ఫస్ట్ టైం చూస్తున్నా. అబ్బా ఏ నవ్వావురా నాయన. ఏ డాన్స్ కూడా వీడికి వచ్చు, మంచి నట విశ్వరూపం. వీడికి ఏమైనా మంచి క్యారెక్టర్ ఉంటే సినిమాల్లో ఇవ్వండి, మంచిగా క్యారెక్టర్ అన్నా చేసుకొని బతుకుతాడు. ఏ క్యారెక్టర్ ఎవరు ఇవ్వకపోవడం వల్లే ఈ క్యారెక్టర్ వేసి నేను కాశీకి వెళ్తాను, కేదార్నాథ్కి వెళ్తాను, ఎక్కడెక్కడ ఏదేదో చేసి వస్తాను, సనాతన ధర్మం కాపాడడం కోసం నేను తెలంగాణకు వచ్చానని బిల్డప్లు కొడుతున్నాడు వీడు.
మీరు,
వీడు మారితే వీడిని బయటికి వదిలేస్తా, వీడు మారలేదా వీడిని కనిపించకుండా చేస్తా. ఓకేనా?
నేను ధర్మం కోసమే పోరాడుతున్నాను.
ఒప్పుకోడు వీడు, వీడు అసలు ఒప్పుకోడు, ధర్మం కోసం పోరాడతా అంటాడు. ఇప్పుడు ఏంటి ఇవన్నీ మానుకుంటావా?
మాకు నా వర్షిని ఇవ్వండి, మేము ఎటైనా వెళ్ళిపోతాం, మీకు కనపడం, ఇంకా మేము కేదార్నాథ్ వెళ్ళిపోతాం.
రే నిన్ను బయటకు వదిలేస్తా అనుకో, పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారు జనం. చూసావా వీడియోలు? నీ వీడియోలో నీ కామెంట్లు చూసావా ఎంత ఘోరంగా వస్తున్నా?
అయినా పర్వాలేదు, నేను నా వర్షిణితోనే ఉంటాను.
అరే ఒక
నా వర్షిణి నేను మీకు ఎప్పుడు కూడా కనిపించాం. మీరు కనుక మా జోలికి వస్తే మేము యథార్థంగా ఇక్కడే పోసుకొని పెట్రోల్ పోసుకొని చచ్చిపోతాం, ఆత్మార్పణం చేస్తాం.
ఆల్రెడీ ఇప్పటికే
వదిలేయండి, మమ్మల్ని వదిలేయండి, మమ్మల్ని వదిలేయండి. ఇంత అర్చి నేను గీ పెట్టి నేను అంటున్నా కూడా మీరు నన్ను ఒక్కటి వర్షిణిని నన్ను వేరు చేశారు మీరు.
అరే వర్షిణి నీ వల్ల సమాజానికి ఏమన్నా ఉపయోగపడే పని ఏమన్నా ఉందా?
లేదు, మేమిద్దరం ఎవరికి కనిపించం, రెండు రాష్ట్రాల్లోనూ కనిపించం.
ఏమన్నా ఉపయోగపడుద్దా?
మేము ఎక్కడికైనా వెళ్ళిపోతాం, కేదార్నాథ్ వెళ్ళిపోతాం, మేము అక్కడే ఉండిపోతాం, మీ జోలికి రాము, మమ్మల్ని పట్టించుకోవద్దు.
అరే ప్రపంచం వీడి గ్యాప్ ఇవ్వడు. ప్రేమించుకొని పెళ్లి చేసుకోవడమే తప్పని చెప్తుంటే సమాజంలో నువ్వు ఆ అమ్మాయి జీవితాన్ని, నీకు లింగం లేదు, బొంగు లేదు, ఏం లేదు, తుపాకీ లేని కుపాకి, ఈ కుపాకి కావాలా లపాకి?
అయినా పర్వాలేదు, మేము తన కోసం మేము ఎవరినైనా కాకుండా దత్తత తెచ్చుకొని నేను ఉంటాం, మేము అందరిలో పెంచుకుంటాం.
ఎవరిని దత్తత తెచ్చుకుంటావురా?
ఎవరో అనాథల్ని.
అనాథల్ని దత్తత తెచ్చుకొని పెంచుకుంటావు. నువ్వు ఒక్కడే పెంచుకోరా, వర్షిణి ఎందుకు పక్కన? ఓహో తీర్చడానికా రాత్రి?
మహాదేవా, నేను aghori స్త్రీని నేను.
నువ్వు స్త్రీవి, నీకు ఇంకో స్త్రీ కావాలి, స్త్రీకి ఇంకో స్త్రీ, ఓ స్త్రీ రేపు రాత్రికి రా.
మహాదేవా తండ్రి, వీళ్ళకి అర్థం కావట్లేదు నాయన.
ఆ తండ్రి, అర్థం కావట్లేదు నాయన.
ఓం గూగుల్, ట్విట్టర్, ఓం ఫేస్బుక్, గూ.
ఎన్ని రోజులేదు రా స్నానం చేసి, కంపు కొడుతుందిరా. స్నానం చేయకోరా పోయి.
నాకు కోపం తెప్పియద్దు.
రే ఇవేం మంత్రాలు రా? గూగుల్, క్రోము, ఫేస్బుక్, ట్విట్టర్ ఏందిరా? ఇంకా లగడి కాపోలు, పంజా గుట్ట, ఆ గుట్ట, ఏ గుట్ట అనలేదు. ఇవేం మంత్రాలు రా? ఇవేవాడు నేర్పించాడు రా నీకు? నీలాంటి బతికి ఏం ఉపయోగం లేదు. చచ్చిపోరా, చచ్చిపో,
మీరు ఇలాగే అంటున్నారు, నేను చచ్చిపోతాను,
చచ్చిపోరా. నువ్వు బతికి వేస్ట్, పరమ వేస్ట్, చచ్చిపో.
నేను చచ్చిపోతాను. మీరు కనుక నా శ్రీవర్షిని తీసుకొని రాకపోతే మేమిద్దరం కలిసి వెళ్ళిపోతాం, కేదార్నాథ్ వెళ్ళిపోతాం. మమ్మల్ని వదిలేయండి దేవా, మమ్మల్ని వదిలేయండి. మేము సనాతన ధర్మం కోసమే పోరాడుతున్నాం, మమ్మల్ని వదిలేయండి. నా శ్రీవర్షిని వదలకపోతే ఇక్కడే ఆత్మార్పణం చేసుకుంటాము. నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి.
ఏ ఈడు పెద్ద, ఏ ఆగు, ఈడు పెద్ద ఫేక్ అఘోరిగాడు, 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 ఈడు పెద్ద ఫేక్ అఘోరిగాడు.
ఈ తెలుగు రాష్ట్రాల్లో కనిపించకుండా వెళ్ళిపోతాము. నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి, నేను చచ్చిపోతాను.